హలో అందరికీ, welcome to my channel Anusha Naresh. Today special వచ్చేసి బెండకాయ ఫ్రై. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని బెండకాయలను నీట్గా కడుక్కోవాలి. బెండకాయలను కడుగున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని పెట్టేసుకుందాం. సరిపడా ఆయిల్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అన్ని మిక్స్డ్ పోపు దినుసులు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసేసుకుందాం. అలాగే సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. బెండకాయ ఫ్రై చేయాలనుకునే వాళ్ళు బెండకాయ ఫ్రై చేసేటప్పుడు దీనిపై నుండి మూత పెట్టకూడదు. మూత పెట్టారనుకోండి, మన బెండకాయలు మొత్తం విరిగిపోతాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుందాం. మన బెండకాయ ఫ్రైని ఐదు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో ఉంచి చేసేసుకుందాం. బెండకాయ ఫ్రైని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ బెండకాయ ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకుందాం. ఈలోపు కొత్తిమీర పుదీనాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పుదీనాను వాటర్లో వేసేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో నీట్గా కడగాలి. అలాగే వెల్లిపాయలను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
బెండకాయ ఫ్రై అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం సరిపడా కారం కూడా వేసేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ధనియాల పౌడర్ని వేసేసుకుందాం. ధనియాల పౌడర్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర పుదీనాను వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బెండకాయ ఫ్రై చాలా బాగా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.